H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నాయకులు, అధికారులు, ప్రజలు గురువారం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక జూనియర్ సివిల్ న్యాయస్థానంలో న్యాయమూర్తి ముఖేష్, మున్సిపల్ కాంగ్రెస్ కార్యాలయంలో బెల్లంపల్లి గడ్డం వినోద్, ఆర్టీఓ కార్యాలయంలో ఆర్టీఓ హరికృష్ణ, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ కేవై ప్రసాద్, ఏసీపీ కార్యాలయంలో ఏసీపీ ఏ రవికుమార్లు జాతీయ జెండాను ఆవిష్కరించి ప్రజలకు, సిబ్బందికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్టీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో అధికారులు విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్ర సాధన కోసం ఎంతో మంది త్యాగధనులు తమ విలువైన ప్రాణాలు అర్పించారని, వారి ఆశయ సాధన కోసం ప్రతి పౌరుడు పాటుపడాలని, భావి భారత పౌరులకు స్వేచ్ఛాయుత వాతావరణం అందజేయడానికి కృషి చేయాలని కోరారు. అదేవిధంగా స్థానిక జెడ్పీఎస్ఎస్ బజార్ ఏరియా పాఠశాల విద్యార్థులు పాఠశాల నుంచి అంబేద్కర్ కాంటా చౌరస్తా వరకు స్వతంత్ర దినోత్సవ నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. స్థానిక శ్రీ సరస్వతి శిశు మందిరం ఉన్నత పాఠశాలలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు అందరినీ అలరించాయి.